హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు చేయబోయి తాటిగారెలు చేస్తున్నామండి. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈరోజు అయితే మా అమ్మగారే చేస్తున్నారండి. తాటికాయ పే పేస్ట్ తీసుకుని పక్కన పెట్టుకున్నారండి. ముందుగా ఒక కేజీ ఉప్మా రవ్వ, అర కేజీ బెల్లం అండి. రవ్వ బెల్లం బాగా కలుపుకోవాలి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ సపోర్ట్ నాకు చాలా అవసరం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మొత్తం రవ్వ బెల్లం కలిగి కలిసిపోయిన తర్వాత తాటికాయ పేస్ట్ తీసుకుని దాంట్లో వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. పలచగా అయిపోతుందండి. అది ఎంతైతే కావాలో అంత వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువైందంటే పలచగా అయిపోతుంది, గారెలు అయితే రావండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకున్నారు. గారెలు వేసుకోవడానికి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఒక్కొక్క గారి అలా వేసుకోవాలి. ఇవైతే సంవత్సరానికి ఒకసారే దొరుకుతాయండి, మన వర్షాకాలంలోనే దొరుకుతాయి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. వేడివేడిగా అయితే మాత్రం తినకూడదు, చేదుగా ఉంటాయండి. చల్లారిన తర్వాత చాలా టేస్టీగా ఉంటాయి. ఒక నాలుగు రోజులు నిల్వ కూడా ఉంటాయండి. మొత్తం అన్నీ అలా వేసుకోవాలండి. అలా మొత్తం అన్నీ గారెలు వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే వేయించకూడదు, లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి, లోపల ఉడకదు. లో ఫ్లేమ్లో అయితే చాలా చక్కగా ఉడుకుతాయండి. గారెలు అయితే గోల్డెన్ కలర్లో వేగినాయండి, తీసేసుకోవాలి అలాగా. అంతేనండి, వేడివేడిగా తాటిగారెలు రెడీ అయినాయండి. అన్నీ అలాగే వేసుకోవాలి మొత్తం అంతా పిండి. అంతేనండి, రెడీ అయిన గారెలు ఎంతో టేస్ట్ టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.